క్రొత్త నిబంధనలో కూడా ఆదివారము కానుక వచ్చేసరికి దేవుడు ఎంత ఇవ్వమన్నాడో ఒక రూల్ ఉంది. దాని ప్రకారం ఇచ్చినప్పుడు మాత్రమే అంగీకరిస్తాడు. మనం వర్ధిల్లిన కొలది ఇస్తేనే అంగీకరించబడతాం. ఒకసారి ఒకరు అడిగారు, అలాగైతే ఈవేళ చాలామంది కానుకలు దేవుడు అంగీకరించడు కదా అని. అవును, అంగీకరించడు. అవును, అంగీకరించడు ఖచ్చితంగా. ఎందుకంటే మనం వర్ధిల్లిన కొలది ఇవ్వాలి. కానీ చాలామంది వర్ధిల్లిన కొలది ఇవ్వరు. పది సంవత్సరాల క్రితం వాళ్ళ సంపాదన ఎంత ఉందో, పది సంవత్సరాల క్రితం వాళ్ళు చిన్నప్పుడు ఎంత ఇచ్చేవాళ్ళు కానుక, ఇప్పటికి కూడా అంతే ఇస్తారు. కావాలంటే గమనించండి, ఇప్పటికి కూడా పది రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. నిజంగా వాళ్ళు వర్ధిల్లింది పది రూపాయలేనా అంటే కాదు. ఇప్పటికి కూడా యాభై రూపాయలు వంద రూపాయలే ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ యాభై రూపాయలు వంద రూపాయలు వాళ్ళ కానుకలో ఎన్నో వంతంటే, వాళ్ళు వర్ధిల్లిన కొలది ఇస్తున్నారంటే వాళ్ళ సంపాదన. ఇప్పుడు ఇప్పుడు కనుక మీరు గమనించినట్లయితే నలభై సంవత్సరాల క్రితం ఈ బిల్డింగులు లేవు భారతదేశంలో. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆహారం, ఇప్పుడు మనం తినే ఆహారం లేదు. ఇప్పుడు మనం జీవించేటువంటి ఈ జీవితం అంతా కూడా లేదు. ఇదంతా కూడా మనం గమనించినప్పుడు మనకు దేవుడిచ్చినటువంటిది అంటే మన జీవితం ఎన్నో రెట్లు పెరిగింది. మరి దేవుని దగ్గర అన్ని రెట్లు మనము దేవునికి పెంచుతున్నామా అని చెప్పేసి మనం గమనించినప్పుడు అన్ని రెట్లు మనం పెంచటం లేదు ఖచ్చితంగా. మరి దాన్ని అంగీకరిస్తాడా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా దాన్ని అంగీకరించేటువంటి అవకాశం ఉండదు. కా అదే గనక మనము స్వేచ్ఛార్పణ ఉంటుంది. స్వేచ్ఛార్పణ మనం ఎంతైనా ఇవ్వచ్చు, దాన్ని అంగీకరిస్తాడు. ఉదాహరణకి క్రొత్త నిబంధనలో అపోస్తులైనటువంటి పౌలు ఎక్కడైనా పనిచేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ సంఘము కానుక పంపిస్తూ ఉంది. అది వాళ్ళు స్వేచ్ఛార్పణగా పంపిస్తున్నారు. ఇంత పంపిస్తేనే అంగీకరిస్తాడనేటువంటిది లేదు. ఉదాహరణకి సేవకుడు మీ దగ్గరికి రావచ్చు, మీ ఇంటికి రావచ్చు, మీరు ఎంతైనా ఇవ్వచ్చు, ఇంత ఇస్తేనే తీసుకుంటామని లేదు. పాత నిబంధనలో మనం గమనించినప్పుడు దేవుడు దశంభాగం మన దగ్గర ఫిక్స్డ్, ఇక దాన్ని తగ్గించడానికి లేదు. అలాగనే క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఇక్కడ కూడా అంకె పెట్టలేదు. అంకె పెట్టకుండా వర్ధిల్లిన కొలది అని వదిలేసాడు అంతే. అక్కడ కూడా అంకె పెట్టదలుచుకోలేదు దేవుడు. మనం ఎంత వర్ధిల్లామో అంత దేవునికి ఇస్తూ ఉంటాం. కాబట్టి మనం గమనించినట్లయితే మనం దేవునికి ఇచ్చేటువంటి విషయంలో మనం ఎంతైనా సరే ఇవ్వచ్చు, ఇంత అంత అనేటువంటిది ఏమీ లేదు. అయితే మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే దేవునికి మనము ఎంత వర్ధిల్లామో అంత ఇవ్వమని చెప్పేసి క్రొత్త నిబంధనలో మనకు తెలియజేశాడు.